17, 18, 19 వచనాలు చదువుకుందాం. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. చదవబడిన లేఖనం మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగల తండ్రి, దయగలిగిన దేవ వందనాలు. ఇంతవరకు మీ కృపలో కాపాడి భద్రపరిచారు. నీ ఒక్క మాట మమ్మల్ని బ్రతికిస్తుంది. మాతో మాట్లాడి మీరు వెలిగించి నడిపించి మీరే సహాయం చేయండి. మీరే దీవించి వాడుకొనమని లెక్కలేని స్తోత్రం చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యేసు రక్తమును బట్టి మనమందరము నీతిమంతులుగా చెయ్యబడ్డాము. మనమంతా నీతిమంతులమే. మనమంతా నీతిమంతులం. పుట్టుకతో మనం మంచోళ్ళం కాదు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అన్నాడు. పుట్టినప్పటి నుంచి ఎవడు నీతిమంతుడు కాదు. కానీ యేసు రక్తము ఎప్పుడైతే మన బ్రతుకుల మీదకి వచ్చిందో అప్పుడు మనమంతా నీతిమంతులం. నేను కరెక్ట్గా 1 గంటలకు ముగిస్తా. ఇప్పుడు టైం ఎంత అయింది? తొందర గట్టిగా చెప్పుండ్రి. ఏయ్ మరి ఓకే. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 31 వచనం చూడండి. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయన. యేసు మనకు నీతి అయ్యాడు కాబట్టి మనం నీతిమంతులం. యేసే మనకు నీతి. దేవునికి మహిమ కలుగును గాక. రేపు పరలోకం వెళ్ళినప్పుడు దేవుడు మనలను ఏ విధంగా నీతిమంతులను యాక్సెప్ట్ చేస్తాడంటే, నువ్వు యేసును ధరించుకున్న కారణాన్ని బట్టి నీతిమంతుడవని దేవుడు మనకు సర్టిఫికెట్ ఇస్తాడు. హల్లెలూయా. ఆ నీతిమంతులకు, యేసును ధరించుకున్న ఆ నీతిమంతులకు ఈ లోకములో శ్రమలు కలుగుతాయి. ఈ లోకంలో యేసయ్యకు శ్రమలు వచ్చినాయా? అయితే ఆయనను ధరించుకున్నావు గనక ఆయనను శ్రమ పెట్టిన ఈ లోకం ఆయన ఈ లోకంలో ఇంకా ఉన్నాడు అనుకొని శ్రమ పెడుతుంది. ఆ ఇంకా ఉన్నది ఎవరో కాదు, నువ్వు. నీలో యేసున్నాడు, నీలో యేసు కనబడుతున్నాడు గనక యేసును శ్రమ పెట్టడం ఈ లోకం పద్ధతి కదా. ఈ లోకం ఏం చేసింది? ఆయన ఉన్నప్పుడు చంపాలని చూసింది. తల్లి గర్భంలో ఉన్నప్పుడు మొదలుకొని, మరియమ్మ గర్భంలో ఉన్నది మొదలుకొని చంపాలని చూశాడు హేరోదు రాజు.
తర్వాత ఆయనను సిలువనెక్కించి చంపేశారు. సిలువేయాలి, సిలువేయాలి. మీకు బరబ్బా కావాలా, ఈ యేసు కావాలా అంటే మాకు యేసెందుకు, బరబ్బానే కావాలి, ఆ దొంగనే కావాలి మాకని కోరుకున్నది ఈ లోకం. ఇప్పుడు ఆ యేసు నీకు నీతి అయ్యి, ఆ యేసే నీ మీద ఉన్నాడు, ఆ యేసే నీ లోపల ఉన్నాడు. ఆ యేసును శ్రమ పెట్టిన ఈ లోకానికి ఆయన ఎప్పుడు కనబడ్డా శ్రమ పెట్టాలని చూస్తుంది ఈ లోకం. ఆయన ఇప్పుడు నీలో కనబడుతుంటే మరి నిన్ను ఇబ్బంది పెట్టదా? నిన్ను శ్రమ పెట్టదా? ఖచ్చితంగా శ్రమ పెడుతుంది. ఎందుకు శ్రమ పెడుతుంది అంటే నువ్వు యేసు అవుతున్నావు కాబట్టి. నువ్వు యేసు కావడం మానేయి, నిన్ను శ్రమ పెట్టదు ఈ లోకం. ఎందుకంటే ఈ లోకానికి యేసు అంటే ఇష్టం లేదు. ఈ లోకానికి ఎవరు కావాలంటే బరబ్బాలు కావాలి. బరబ్బా ఎవరు? దొంగ. ఆ బరబ్బాలు కావాలి ఈ లోకానికి. నువ్వు బరబ్బా అయితే నిన్ను ప్రేమిస్తుంది ఈ లోకం, నువ్వు యేసు అయితే ద్వేషిస్తుంది ఈ లోకం. అయితే నీవు యేసు రక్తము త్రాగావు, యేసు శరీరమును తిన్నావు, యేసయ్య వాక్యం నీ హృదయంలో ఉంది, పరిశుద్ధాత్మ శక్తి నీ మీద ఉన్నది, నీ మీద మొత్తం యేసే కనబడుతున్నప్పుడు ఈ లోకం ఎందుకు నిన్ను ప్రేమిస్తుంది? ప్రేమించదు. అప్పుడు ఆపదలు ఎక్కువైతాయి, ఆపదలు ఎక్కువైతాయి. అందుకే 19లో ఏమన్నాడు? 34:19లో నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకం, వాటన్నిటిలో నుండి యెహోవాని విడిపించును. యేసయ్యకు శ్రమలు వచ్చినాయా రాలేదా? ఆయన శ్రమల నుంచి తండ్రి విడిపించిండా లేదా? ఆయన మనలోనికి వచ్చినప్పుడు మనకు శ్రమలు వస్తే కూడా ఆయన విడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 17, నీతిమంతులు మొర్ర పెట్టగా యెహోవా ఆలకించును. మనము ఇప్పుడు నీతిమంతులం అనే సర్టిఫికెట్ పొందినము. దేవునికి మహిమ కలుగును గాక. ఏం పని చేసినందుకు నీతిమంతులం మనం? యేసును నమ్మినాం, యేసు శరీరం తిన్నాం, యేసు రక్తము త్రాగినాము, కాబట్టి మనం నీతిమంతులం. That's all. ఇది ఎవరు ఇస్తున్న సర్టిఫికెట్? ఇది దేవుడే ఇస్తున్న సర్టిఫికెట్ కదా. దేవుడే ఇస్తున్న సర్టిఫికెట్ అయిన తర్వాత నువ్వు మంచోని కాదని నీకు ఎవనికి అధికారం ఉంది? ఏమండి, జైల్లో ఉన్న ఇద్దరు, అరే నువ్వేం చేసినావురా అంటే నేను ఒకరిని చంపేసి వచ్చిన, అయితే నువ్వు మంచోని కాదు అంటున్నాడు. మరి నువ్వేం చేసినావంటే వాడు 10 మందిని చంపేసిండు. అట్లుంటుంది వ్యవహారం. ఏమండి, ఆల్రెడీ జైలు ఉన్నారంటేనే వాళ్ళు ఈ మధ్య కొంతమంది తప్పు చేయకపోయినా సరే పోతున్నారు జైలుకి, అది వేరే విషయం అనుకోండి. కానీ వాడు జైల్లో అన్ని ఆధారాలతోని దొరికి లోపలుండి వాళ్ళు నువ్వు షెడ్డోను అంటే నువ్వు షెడ్డోను అని తిట్టుకున్నట్టున్నది ఈ లోకం కథ. అయితే మనకు సర్టిఫికెట్ ఎవరు ఇవ్వాలంటే, ఒకసారి ఒక వ్యక్తికి జడ్జిమెంట్ వచ్చింది, ఇతని మీద ఏ తప్పు లేదు, ఇతడు మరి నిర్దోషి అని కోర్టు ప్రకటించిన తర్వాత అతన్ని ఎవరు కూడా నువ్వు దోషివి అనడానికి వీలు లేదు. అలాంటి సర్టిఫికెట్ మనకు కలువరి సిలువలో యేసయ్య తను మరణించి మనకిచ్చాడు. మనలను నీతిమంతులుగా చేస్తున్నాడు. మన పాపముల కొరకు ఆయన సిలువలో మరణించి దేవునికి మహిమ కలుగును గాక. పరలోకం నుంచి అసలైన కోర్టు నుంచి మనకు వచ్చింది. సుప్రీం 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 కోర్టు నుంచి వచ్చింది మనకు. సుప్రీం కోర్టుకే సుప్రీం కోర్టు పరలోకము నుండి మనకు సర్టిఫికెట్ వచ్చింది, మనం నీతిమంతులమని వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. మార్క్ బాబు, నువ్వు నీతిమంతునివి. ఎందుకు నీతిమంతునివి? యేసు శరీరమును యేసు రక్తములను తిని త్రాగావు, యేసును నమ్మావు, యేసు నీ జీవితంలోనికి వచ్చాడు కనుక నువ్వు నీతిమంతుని. That's all, అయిపోయింది కథ. అయ్యో అది కాదు ప్రభు, ఇది అయినాక కొంతమంది ఏమంటారంటే, నేను మంచోడిని కాదు ప్రభా, నేను ఎట్లా మంచోడిని తండ్రి? కాదురా, నీకు సర్టిఫికెట్ వచ్చిందిరా అంటే, ఏ నేను ఎట్లా మంచోడిని తండ్రి కాదు అని అంట. సర్టిఫికెట్ వచ్చినాక నువ్వు దాన్ని నమ్మాలి, నిన్ను నువ్వు నమ్మొద్దు, సర్టిఫికెట్ను నమ్మాలి. దేవునికి మహిమ కలుగును గాక కదా. కాబట్టి మనకు పరలోకము నుండి వచ్చిన సర్టిఫికెట్, ఆయన శరీరము ఆయన రక్తములను తిని త్రాగిన వాడు నిర్దోషి, వాడు నీతిమంతుడు అనే సర్టిఫికెట్ మనకు వచ్చేసింది పరలోకం నుండి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఇప్పుడు మనమంతా ఎవరని చెప్పండి ఒకసారి, నీతిమంతులు. ఎంతమంది ఒప్పుకుంటున్నారు? నేను నీతిమంతుణ్ణి. నేను చెప్పండి, నేను నీతిమంతుడను, నీతిమంతురాలను. ఎలా అనగా నేను యేసు రక్తమును సేవించి తిని, యేసు శరీరమును భుజించి తిని, యేసును నమ్మి తిని, బాప్తిజం పొంది తిని, మారు మనసు పొంది తిని, ఈరోజు మళ్ళీ దేవునికి నన్ను నేను సమర్పించుకొంటిని. కావున నేను నీతిమంతుడను, నీతిమంతురాలను. మీరెవరు? ఎవ్వరు అడిగినా మీరేం చెప్పాలి? నీతిమంతుడిని, నీతిమంతురాలని చెప్పాలి. ఏ నీ సంగతి నాకు ఎరకలేదా? నీకేంద్రా బోడి నీకు ఎరుకున్నది? ఏం ఎరకరా నీకు? పరలోకం నుంచి సర్టిఫికేట్ ఇచ్చిరు నాకంటే, పరలోకం నుంచి నాకు సర్టిఫికేట్ వచ్చినాక నువ్వే నన్ను మంచోది కానానికి. ఈ లోకమంతా నువ్వు మంచోని కాదు మంచోని కాదంటే కూడా పరలోకం ఒప్పుకోదు. ఈ లోకపు మాటలు పరలోకం ఒప్పుకోదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనకు పరలోకంలో మెంబర్షిప్ ఉంది. ఈ లోకంలో మెంబర్షిప్ తీసేయాలని చూస్తుంది. ఊళ్ళకి ఎలగొట్టాలి, ఏమండి గల్లీలకించి ఎలగొట్టాలి, కులంలకించి ఎలగొట్టాలి అని ఈ లోకం ప్రయత్నిస్తే, పరలోకమేమో ఎప్పుడెప్పుడు వీని చేర్చుకోవాలి, ఎప్పుడెప్పుడు చేర్చుకోవాలని పరలోకం చూస్తుంది. దేవుడు రెండు చేతులు ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్సం పొందుతామో, రక్షణ పొందుతామో, ఆయన శరీరక్తములలో పాలు పొందినప్పుడు యేసయ్యలో పాలి భాగస్థులమవుతున్నాం. ఆయన మనలోనికి వస్తున్నాడు, మనము ఆయనలోనికి పోతున్నాం. ఇది పరలోకం ఇస్తున్న సర్టిఫికెట్. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మనం ఏమి నమ్మొద్దు. ఇక ఏమండి, ఎవి నమ్మద్దు. మనం నమ్మాలి. పరలోకం ఇచ్చిన సర్టిఫికేట్ సుప్రీం సర్టిఫికేట్, అది దాన్ని మించిన సర్టిఫికేట్ ఇంకోటి లేదు కనుక మనము నీతిమంతులం. That's all, అయిపోయింది. అది కానీ అన్న ఇదంతా కాదన్న, పైసలు వస్తలేవు, ఎంత కష్టపడ్డా ఇబ్బందులు అవుతున్నాయి, బాధలు కలుగుతున్నాయి, చాలా రోదన కలుగుతుంది. ఎందుకంటే మరి నువ్వు నీతిమంతుని కాబట్టి కలుగుతాయి. యేసయ్య నీతిమంతుడు కాబట్టి కలిగినాయి. ఆయన నువ్వు ధరించుకున్నావు కనుక ఆయన మీద ఉన్న ద్వేషముతో ఈ లోకము నిన్ను ఇబ్బంది పెడుతుంది. అది సంగతి గుర్తుపెట్టుకో. మరి అప్పుడు ఏం చేయాలి? ఆయన మీద నువ్వు ఆధారపడితే అందులో నుంచి దేవుడే నిన్ను విడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కొన్నిసార్లు గుండె చెదిరిపోతుంది, మనసు విరిగిపోతుంది, గాయాలైతాయి. పర్వాలేదు, పర్వాలేదు, మళ్ళీ ఆయనకే అప్పగించుకోవాలి. అయ్యా ఈ కష్టం, ఈ బాధ, ఈ ఇరుకు. అయితే పరలోకం ఇచ్చిన సర్టిఫికెట్ ఎంత విలువైందంటే దాన్ని చూసి ఈ లోకం ఓరుస్తలేదు, సైతాన్ గాడు ఓరుస్తలేడు, ఈ లోకంలో ఉన్న పాపము దాన్ని ఓరుస్తలేదు. నా సభ్యుని ఉంటావు అనుకుంటే నువ్వు నాలో కొంచెం వెళ్ళిపోతీవి కదరా అని ఈ లోకం ఎప్పుడు నీ మీద ద్వేషము కోపంతోనున్నది. కాబట్టి కొన్ని ఇబ్బందులు పెడుతుంది అది నిన్ను. దానికి భయపడాలన్నా మనం? ఇబ్బంది పడాలన్నా అవసరం లేదు. ఎన్ని ఇబ్బందులైనా పర్వాలేదు, నాకు సర్టిఫికెట్ వచ్చేసింది, అయిపోయి. దేవునికి మహిమ కలుగును గాక. పరలోకం సర్టిఫికెట్ పొందుకున్న ధన్యులం మనమంతా. ఏం ధన్యులం చెప్పమ్మా ప్రవీణ, చెప్పమ్మా, ఏం ధన్యులం మనం? పరలోకపు ధన్యులం. పరలోకం సర్టిఫికెట్ ఉంది మనకందరికి, అవునా కదా? పరలోకం సర్టిఫికెట్ ఇచ్చింది మనకు నీతిమంతులమని. మనం భయపడే అవసరం లేదు. బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి. ఎందుకు వస్తాయి? యేసును ద్వేషించిన లోకమే మనలోనికి వచ్చిన యేసయ్యను బట్టి మనల్ని ద్వేషిస్తుంది. అందుకు కష్టాలు వస్తాయి. అయినా జంకొద్దు, భయపడొద్దు. ఆయన కొరకు సాక్షులు నిలబెడితే ఆఖరికి యేసయ్యను ఎంత తిట్టినా, ఎంత గెదిమినా, ఎంత రాళ్ళతో కొట్ట చూడాలనుకున్నా, సిలువకేసి చంపేసినా తిరిగి లేచిండా? లేచిండా లేవలేదా? మనం కూడా తిరిగి లేస్తాం. అప్పుడు ఈ లోకమంతా ఓడిపోతుంది మన ముందు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఓ లోకమా, నా మీద విజయం నీది కాదు, నీ మీద విజయం నాది యేసును బట్టి. దేవునికి మహిమ కలుగును గాక అనే రోజు ప్రతిరోజు మనది. దాన్ని నమ్మి విశ్వసించి బ్రతకాలి మనం. అట్టి ధైర్యము, అట్టి విశ్వాసంతో మనమందరం నింపబడుదుము గాక. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమెను. ప్రార్థించుకుందాం. కృపగల తండ్రి, దయగలిగిన దేవ, దయామేడ, కరుణామేడ, మీ బంగారి పాదాలకు వందనాలు లెక్కలేని స్తోత్రం. ఇంతవరకు మీ కృపలో కాపాడి భద్రపరిచి సంరక్షించినందుకు వందనాలు. మమ్మల్ని రక్తంతో కడిగి శుద్ధి చేసావు, నిశ్చరక్తలు యోగ్యంగా పాలు పొంది చేసావు, ధన్యులను చేసావు, ఆశ్రయించావు, స్తోత్రం. తిరిగి మా గృహాలకు వెళ్ళిన ఇంటుండగా మమ్మల్ని నీతిమంతులుగా నువ్వు తీర్చి పంపుతున్నావు మా గృహాల్లోనికి. మేము బాధపడొద్దు, దేనికి మేము జంకొద్దు, జడియొద్దు. నీ కృపలో వర్ధిల్లడానికి కావాల్సిన కృప దయచేయండి. మీరు వాడుకొని మహిమ పొందండి. వందనాలు స్తోత్రం చెల్లిస్తూ మమ్మల్ని విషయాలకు అప్పగించుకుంటూ యేసు ఉన్నత నామాన్ని ప్రార్థన స్తుతించి అడిగి వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు క్రీస్తు పరిశుద్ధాత్మ కరుణ సహవాసం ఇక్కడ మనకు భూలోకం సకల భక్తుడికి తోడండి. యేసు వచ్చేంత వరకు మనము ఈ లోకంలో ఉన్నంత వరకు దేవుని కృపా కాపుదల సంరక్షణ నిరంతరం తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని క్రీస్తు ప్రేమ, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం నిరంతరం మనకు తోడైండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, అపవాది కుతంత్రములని లయము తండ్రి కార్యములు జయము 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 తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరికి వందనాలు. Praise Lord. Wish you happy Sunday. May God bless you to all. లేచి ఒకరికొకరు వందనాలు చెప్పుకుందాం.
సంపూర్ణ ఆరోగ్యం స్వస్థత ఇచ్చి దీవించి వాడుకుని.